మకర రాశి. ఈ మకర రాశి వారికి అందరికీ కూడా భార్యాభర్తల మధ్య ఫైటింగ్లు చేయడంలో హీరోలు మకర రాశి వాళ్ళు. ఈ నెలలో బ్రహ్మాండంగా చేస్తున్నారు. మరి భార్య గుడ్డిదైతే గుడ్డిదాన్ని కాపురం చేస్తే గుడ్డి పిల్లలు పుడతారనేటటువంటి కొత్త కాన్సెప్ట్ని కనిపెట్టినటువంటి వాళ్ళు మకర రాశి వాళ్ళు. కొంతమంది అండో, అందరూ కాదు. అసలు మకర రాశి అంటే స్ట్రిక్ట్కి డిసిప్లిన్కి మరో పేరు. సప్తమంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన కాస్త తీవ్రత మీకు తగ్గి ఈ మకర రాశి వాళ్ళకి అందరికీ కూడా ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రానటువంటి వాళ్ళకు ప్రమోషన్స్ వస్తాయి. చక్కగా మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లు సాధించుకుంటారు. మరి భార్యను వదిలేసి చేసిన పాపం ఆవిడ ఏ తప్పులు చేయకపోయినా సరే ఈ యొక్క అష్టమ కేతు ఉన్నాడండి అక్కడ. సో మీరు కోర్టులకు వేయడం, వాళ్ళని కాపరాలకు తీసుకెళ్లకుండా ఉండడం, చిట్టి చిన్న చిన్నాట్లు కొట్లాట కొట్టుకోవడంతో మనశ్శాంతి ఏమవుతుందండి, పోతుంది. అష్టమ కేతు పట్టుకుంటాడు మిమ్మల్ని. జీవితం మీద విరక్తి వస్తుంది, ఆసక్తి లేదు, నిరాశ నిస్పృహ మిమ్మల్ని కబళించి వేస్తుంది. కాబట్టి ఈ విధంగా ఉన్నటువంటి మకర రాశి వాళ్ళు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొనుక్కున్నారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ఇల్లు స్థలాలు కొంటే సరిపోదు కదా, మనశ్శాంతి అనేటటువంటిది ఉండాలి. కాబట్టి వెనకాల నుంచి మీ భార్యలను మీరు వేధిస్తుంటే వాళ్ళు శాపాలు పడతారు, వీడు ఎప్పుడు పోతాడా అని. మీకు తెలియదు భార్య యొక్క శాపం ఎలా తగులుతుంది అంటే. ఆవిడ శాపం పెడుతుంది వీడు తొందరగా పోవాలని, పైకి మాత్రం ఏమండి బాగున్నారండి అని అంటుంది. వీడు ఏం చేస్తాడు, ఏమి ఆమె ఆమె శాపం పెడితే ఏం జరుగుతుందండి, మనకి ఇంకా ఎక్కువ తాగేయాలనిపిస్తుంది. తాగేవాడికి మందు బాబులంతా ఎక్కువ తాగేస్తారు, తాగేస్తే కిడ్నీలు లివర్లు అన్నీ పోతాయి. సో ఎనర్జీస్ అనేటటువంటివి మనం చాలా జాగ్రత్తగా వాడాలి. కోపము, క్రోధము, భగవద్గీతలో కృష్ణుడు చెప్పాడండి, క్రోధం వస్తే క్రోధం వలన జీవితము వివేకము నశించును, వివేకము వలన మనిషి నశించును. సొల్లు కబుర్లును ఘంటసాల రాగంలోనూ చెప్తే సరిపోదు. వివేక్ క్రోధము చేయడం వల్ల ఏమొస్తుందంటే your organs will be damaged. ఒక్కడు చెప్పడు, చెప్పేవాడు. ఆర్గన్స్ కిడ్నీలు డిస్ఫంక్షన్ అయిపోతాయి, లివర్ డిస్ఫంక్షన్ అయిపోతాయి. అందుకని కృష్ణుడు చెప్పాడు, నాయన కోపం తెచ్చుకోకు, ఎనర్జీ ఎక్కువ ఖర్చు అయిపోతుందని. కాబట్టి ఈ విధంగా చేసుకోవాలి. మకర రాశి వాళ్ళంతా కూడా ఈఎంఐలు కట్టడంలో వీటిల్లో జీవితాలతో అసలే సమస్యల్లో ఉన్నారు. ఆర్థికంగా మీకు ఇబ్బందులు లేవు, గత టైం కంటే ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంది. కాబట్టి ఇమీడియట్ ఎవరైతే భార్యాభర్తలు కొట్టుకుంటున్నారో వెంటనే వెళ్ళి కలిసిపోండి. పోలీసులు ఆఫీసర్స్ చెప్పినా వినరు, ఆనరబుల్ జడ్జెస్ చెప్పినా వినరు, పెద్ద మనుషులు చెప్పినా వినరు, అన్నీ మాకే తెలుసని పుడుంగుల్లాగా వెళ్ళి జైల్లో కూర్చునేటటువంటి సమయం ఇది. So that is called as అష్టమ కేతుగ్రహ దోషము. ఈ పరిహారాలకు ఏమి చేసుకోవాలండి అని అంటే మళ్ళీ పరిహారాలు కూడా ఫ్రీగా అవ్వాలి, ఎక్కువ డబ్బులు ఖర్చు అవ్వకూడదు. కాబట్టి ఆ పరిహారాలు ఏమిటంటే కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకి కిలోం పావు ఉలవల్ని, ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్తువుల్ని వస్త్రాలని కానీ లేదా మల్టీ కలర్డ్ వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారు, ఆ ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి, లేదా ధూమావతి అమ్మవారి యొక్క జపాన్ని మీరందరూ కూడా జపం చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా అయిపోతారు మీరు. శుభమస్తు.